రోజు రోజుకు రోజు రోజుకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల గారి ఫ్రస్ట్రేషన్ పతాక స్థాయికి చేరుకుంటూ ఉంది. రోజు రోజుకు రోజు రోజుకు జిలస్ అయితే టన్నులు టన్నులు ఆమెలో పేరుకుపోతుంది. అదంతా ఎలా మేడం క్యారీ చేస్తున్నారు చాలాసార్లు అర్థం కాదు. The great YS Rajasekhar Reddy గారి కుమార్తె షర్మిల అనే దగ్గర నుండి ప్రస్తుతం ఆమె జిలస్సు, ఆ జిలసు, ఆ ఫ్రస్ట్రేషను అసలు రగిలి అసూయతో రగిలిపోతున్న ఆమెను చూస్తూ ఉంటే మనకు ఊర్లలో మరీ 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 దిగజారిన కొన్ని పాత్రలు కనిపిస్తుంటాయి. ఛీ, వాళ్ళతో మనకెందుకురా బాబు అని అనుకునే పాత్రలు కొన్ని కనిపిస్తూ ఉంటాయి. ఆ స్థాయి దగ్గరికి షర్మిల గారు చేరేసుకున్నారేమో ఇప్పటికే అని చెప్పి అనిపిస్తూ ఉంది. అంటే అంత జలస్ ఊర్లలో కూడా ఏ ఊరికే లేకుండా రగిలిపోతూ ఉంటారు, ఏం పెద్ద ఏమంటారు తట్టుకోలేకుండా పోతూ ఉంటారు అసూయతోటి. అటువంటి పాత్రలన్నీ ఇప్పుడు షర్మిల గారి దగ్గర కనిపిస్తూ ఉన్నాయి. ఆ ఫ్రస్ట్రేషన్ పతాక స్థాయికి వెళ్ళిపోయింది. వైఎస్ అవినాష్ రెడ్డి గారి మీద కడప ఎంపీగా పోటీ చేయాలని చెప్పి ఆమె నిర్ణయం తీసుకుంది, అఫీషియల్గా ప్రకటించారు. అంతకుముందు వివేకానంద రెడ్డి గారి భార్య గారు సౌభాగ్యమ్మ గారిని కానీ లేదా వాళ్ళ కుమార్తె సునీత గారిని కానీ పోటీ చేయించాలని చెప్పి అనుకున్నారు. మరి ఎందుకో వాళ్ళు కడప ఎంపీగా పోటీ చేయలేదు. నేరుగా షర్మిల నేనే పోటీ చేశానని చెప్పి ప్రకటించుకున్నారు. ఇక్కడ దాగొచ్చుగా పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా మీరు పోటీ చేయాల్సిందే, లేకపోతే పులివెందుల కడపల ఇంపాక్ట్ అనేది ఉండదు అని చెప్పి వివేకానంద రెడ్డి గారి భార్య గారు సౌభాగ్యమ్మ గారి మీద విపరీతమైన ప్రెజర్ తీసుకొని వస్తుందట. మీరు పులివెందుల్లో జగన్ మీద పోటీ చేయాల్సిందే, పోటీ చేయాల్సిందే అని. అసలు ఈ జెలస్సు, ఈ ఫ్రస్ట్రేషను బాబోయ్, షర్మిల గారిని చూస్తే ఈ స్థాయిలో జీలస్ ఫ్రస్ట్రేషనా, ఇంత జలస్ తోట ఆమెను ఫుల్ మామూలు ప్రెజర్ చేయట్లేదట. చివరికి ఆమె కూడా ఒప్పుకొని ఇక నెక్స్ట్ ప్రకటించడం ఒకటే మిగిలింది. పులివెందుల నుండి వివేకానంద రెడ్డి గారి భార్య గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేయబోతున్నారు. ఇక ప్రకటించడం ఒకటే మిగిలింది అన్నది మన దగ్గర ఉన్న సమాచారం. కొత్త ఏం లేదు, కొత్త ఏం లేదు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు కూడా విజయమ్మ గారి మీద చనిపోయిన వివేకానంద రెడ్డి గారు పోటీ చేశారు. ఇప్పుడు విజయమ్మ గారు, అప్పుడు రాజశేఖర రెడ్డి గారి భార్య మీద వివేకానంద రెడ్డి గారు చేశారు. ఈసారి రాజశేఖర రెడ్డి గారి కొడుకు మీద వివేకానంద రెడ్డి గారి భార్య గారు చేస్తారు. అంటే ఏం మారింది? అప్పటికి ఇప్పటికి ఏం మారలే. సో ఇదేమీ పెద్ద కొత్త కాదు పులివెందుల జనానికైనా. అప్పుడు వివేకానంద రెడ్డి గారికి డిపాజిట్ రాలేదు, మరి ఇప్పుడు ఈమెకి డిపాజిట్ వస్తుందా లేదా అన్నది ఏమో, డిపాజిట్ వచ్చేంత పరిస్థితి ఉంటుందని చెప్పి మనం అనుకోలేం. ఇక తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంకా అందరూ కలిపి లెక్క పెట్టుకుంటే జగన్కి వ్యతిరేకంగా పడే ఓట్లన్నీ మరి అప్పుడు ఏమైనా డిపాజిట్ తెచ్చుకుంటారేమో తెలియదు. సరే, ప్రజా తీర్పు ఎట్లయినా ఉండనియండి, మనం ఏం దాన్ని డిక్టేట్ చేయలేయండి. కానీ అంటే షర్మిల గారి ఫ్రస్ట్రేషన్ ఈ స్థాయికి ఈ స్థాయికి ఈ స్థాయికి, అయ్యా బాబోయ్. చాలాసార్లు నాకు షర్మిల గారిని చూస్తే అంటే ఆమె ఫ్రస్ట్రేషను, అసూయ అవన్నీ చూస్తే భయం వేస్తుంది. భయం వేయడం ఇన్ the sense, అరే అసలు లాస్ట్కి ఎక్కడికి చేరుతుంది ఈమె, షర్మిల అనే ఈ నావ ఏ తీరం చేరుతుంది అని చాలాసార్లు అనిపిస్తుంది. ఈ 40 రోజులు పులివెందుల కడప జనాలకైతే ఈమె ఫ్రస్ట్రేషన్ చూడలేక వాళ్ళ తల ప్రాణం తోక్కురావడం గ్యారంటీ. ఈమె ఎన్ని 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 డ్రామాలు పతాక స్థాయికి తీసుకెళ్తుందో ఈ 40 రోజులు మామూలుగా ఉండదు చూడండి. అంత జిలస్తో రగిలిపోతున్నారు ఆవిడ.